హాయ్ అండి. సండే మార్నింగ్ అనమాట ఇప్పుడు. ఇక మా పాప అయితే స్కూల్కి బయలుదేరుతుంది. ఏంటి స్వప్న సండే అంటున్నావు మళ్ళీ స్కూల్కి వెళ్తుంది అంటున్నావు అని మీకు అనిపించవచ్చు. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో పిక్నిక్ ఉందనమాట, 4th 5th class వాళ్ళకి. ఇంకా మా పాప అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. వాళ్ళ డాడీ ఆల్రెడీ కిందకైతే వెళ్ళారు, తీసుకెళ్తానన్నారు. ఇక లాస్ట్ వారమేమో ధనుష్ వాళ్ళకు ఉంది సెకండ్ థర్డ్, ఇప్పుడేమో 4th 5th అనమాట. ఈ సండే చక్కగా రెడీ అయ్యి ఇంకా టైం ఉందని చెప్పినా కానీ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉందనమాట. 8కి రమ్మన్నారు, ఇప్పుడు టైం 8 అయింది. కాకపోతే ఎట్లయినా అందరూ వచ్చేసరికి లాస్ట్ టైం కూడా ధనుష్ నేను 8కి తీసుకెళ్తే 9 వరకు అక్కడే ఉన్నాను అనమాట. నేను అందుకే ముందుగానే చెప్పాను 9 వరకు ఉండొచ్చు కదా అని అయితే వాళ్ళైతే ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారనమాట. లేదు టైం అయింది నేను వెళ్తాను, టైం అంటే టైమే అంటుందన్నమాట మా పాప. సర్లే అని ఇంకా బాయ్ చెప్పేసాము. ధనుష్ నేనైతే ఇంక వెళ్ళలేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ దోశలు అయితే పోస్తున్నాను. ఆల్రెడీ మా పాపకి దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట, తిన్నది. తర్వాత నేను ఉల్లిపాయ దోశ పోసుకుందామని ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఇక్కడ చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు చట్నీ వచ్చేసి పుట్నాల చట్నీ అయితే చేశాను. చక్కగా ఉల్లిపాయ దోశ పుట్నాల చట్నీ వేసుకొని కూర్చొని తిందామని తింటున్నాను అనమాట. చక్కగా చైర్లో కూర్చున్నాను. ఇంకా మా ధనుష్కి అయితే ప్లెయిన్ దోశ కావాలన్నాడు, ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను. తినేసిన తర్వాత ఇంకా మా ధనుష్ అయితే బైక్ ఉంది కదా ధనుష్ది, అది తీసుకెళ్ళి కిందకి తీసుకుని రా మమ్మీ నేను ఈరోజు బైక్ తోలుతాను అని గోల గోల చేస్తున్నాడు అనమాట. వద్దు నాన్న అని చెప్తే అస్సలు వినట్లేదు. సెకండ్ ఫ్లోర్ కదా మేము ఉండేది, దీన్ని ఇంకా కిందకి తీసుకెళ్ళాలంటే నానా తంటాలు పడాలన్నమాట. ఎందుకు రా నువ్వు సరిగ్గా నడపవు ఏం లేదు, వద్దని చెప్తుంటే అస్సలు వినట్లేదు. లేదు నువ్వు తీసుకొని రావాల్సిందే అని గోల గోల చేశాడనమాట. ఇక మెట్ల మీద నుంచి దీన్ని అయితే ఇలా తీసుకెళ్తున్నాను. ఇలా తీసుకెళ్తుంటే మెట్ల మీద కింద పడిపోయిద్ది అనిపించింది అనమాట. అందుకే ఇలా పైకి పట్టేసుకొని ఇంకా తీసుకెళ్తున్నాను. చక్కగా ఇంకా రోడ్డు మీదకి అయితే తీసుకొచ్చేసాను. ఇంకే తోలమంటే చూడండి ఎట్లా నడుపుతున్నాడు. దాని మీద కుద్దురా బాబు, అది డ్రైనేజీ పైప్ లాంటిది, దాని మీదకి వెళ్ళకూడదంటే దాన్నే గుద్దిస్తున్నాడు అనమాట పదే పదే. నిన్ను గుద్దిస్తాను మమ్మీ అంటున్నాడు. మళ్ళీ ఏమన్నా అంటే అక్కడ కారు ఉంది, కారు గుద్దేవు అని అయితే చెప్తున్నాను. నాకు తెలుసులే మమ్మీ నేను కనపడుతుంది అంటున్నాడు అనమాట. అట్లా ఉంటుంది మా బుడ్డోడితోటి, ఏది చెప్పినా ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ఇక తర్వాత పైకి వచ్చేసాను. బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ తీసేసి ఆడ పెట్టాను అనమాట. ఇంకా మడత పెట్టాలి. మా ధనుష్ అయితే ఆడుకున్నంతసేపు ఆడుకున్నాడు. మళ్ళీ వచ్చేసి పార్కుకి వెళ్దామని గోల్ గోల్ చేశాడనమాట. ఇక వాళ్ళ డాడీ నేను ధనుష్ అయితే పార్కుకి వచ్చేసాము. ఇంకా పార్కులో అయితే కొంతసేపు ఆడుకున్నాడు. తర్వాత ఇంకా ఇంటికి వెళ్దామని అయితే అంటున్నాడు అనమాట. సర్లే అని ఇంక ఇంటికి వెళ్తే బయలుదేరుతున్నాము. ఎక్కడ కుదురుగా ఉండనే ఉండడనమాట. లాస్ట్ వారం మా పాప నేనున్నాము ప్రశాంతంగా ఇంట్లో. ఇప్పుడు ఈ ధనుష్ అయితే అటు ఇటు తిప్పే పని అనమాట.
ఇంకా చక్కగా మళ్ళా వస్తా వస్తా మేము ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము. నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మా వారు చికెన్ తీసుకొచ్చారనమాట. ఇక ఈలోపు నేను చికెన్కి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా చికెన్ తీసుకొచ్చేసాక ఒకసారి కడిగేసి దీంట్లో ఇంకా పసుపు, ఉప్పు, కారం అలాగే పెరుగు వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు ఇలా దంచుతున్నాను అనమాట. అప్పటికప్పుడు దంచేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని ఇక్కడైతే చక్కగా దంచేసి ఇది కూడా చికెన్లో అయితే వేసి మొత్తం ఇలా అయితే ఒకసారి కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం నిమ్మరసం కూడా పిండాను. చక్కగా నిమ్మరసం పిండాక ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి ఉల్లిపాయలు, టమాటాలు అలాగే కొంచెం జీడిపప్పు, నువ్వులు ఇవి తీసుకొని మిక్సీ పట్టేసాను అనమాట ఈ విధంగా మెత్తగా. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి బియ్యం అయితే తీసుకుంటున్నాను. 2 గ్లాసులు అయితే సరిపోతాయి అన్నమాట. బాస్మతి రైస్ అనమాట. ఇవైతే ఒక గిన్నెలోకి తీసుకొని కడిగేసి 2 టైమ్స్ చక్కగా నీళ్ళు పోసి నానబెట్టానంటే నానుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. బగారా రైస్ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద అయితే స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం నెయ్యి అలాగే ఇంకొంచెం నూనె అయితే తీసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, ఆ బిర్యానీ దినుసులు అయితే వేసాను అనమాట. ఆ తర్వాత కరివేపాకు అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కస్తూరి మెంతి ఇవన్నీ అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి కలిపేసాను అనమాట. ఇంక ఇవి చక్కగా వేగిన తర్వాత నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. నీళ్ళు పోసేసి స్టవ్ కొంచెం హైలో పెట్టాను. ఇప్పుడు ఉప్పు అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవైతే వేసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ బియ్యం అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. ముందుగా నానబెట్టుకున్నాం కదా అవి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కొంచెం తగ్గినా పర్లేదు, ఎందుకంటే మనకు చికెన్లో కదా, అట్లనే తినేయటానికైతే ఉప్పు కొంచెం ఉప్పుగా ఉంటే వాటరు కరెక్ట్గా సెట్ అవుతుంది రైస్ ఉడికేసరికి. ఇదైతే రైస్ కుక్కర్లో పెట్టేసాను తీసుకొచ్చేసి. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం నూనె ఇంకొంచెం నెయ్యి అయితే తీసుకొని అలాగే ఇందులో కూడా కొంచెం బిర్యానీ ఆకు అవి ఉంటాయి కదా మసాలా దినుసులు అవి వేసి తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసి వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా టమాటాలు అలాగే ఉల్లిపాయలు, ఆ పేస్ట్ కూడా వేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ పోసి వేసాను. తర్వాత వచ్చేసి ఇందులో ఉప్పు, పసుపు అలాగే కారం, ధనియాల పొడి, కస్తూరి మెంతి ఇవన్నీ అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత మూత పెట్టేశాను. మూత పెట్టేసి 3 నిమిషాల తర్వాత ఒకసారి చూసి కలిపేస్తున్నాను అనమాట. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ తీసుకొచ్చి ఇందులో అయితే వేస్తున్నాను. ఇలా చక్కగా వేసేసి ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను అనమాట. చికెన్లో నిమ్మరసం పిండుకున్నాం కదా, చక్కగా త్వరగానే ఉడుకుతుంది. ఇలా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు ఉన్నాయి అనమాట, మిషన్లో బట్టలు వేసాను, అవైతే ఇంకా ఆరేయాలి.
బట్టలైతే అయిపోయినాయి అనమాట. తీసి చక్కగా ఆరేస్తున్నాను. అలాగే మా ధనుష్ అలాగే వాళ్ళ డాడీ వచ్చేసి ఇంకా ఈరోజు పూలకుండి మార్చాలని చెప్పేసి ఏ పూలకుండి అలాగే మట్టి ఇంకా ఎరువు ఇవన్నీ తీసుకొద్దామని అయితే వెళ్ళారనమాట. ఇక్కడ మనీ ప్లాంట్ మొక్క ఉంది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఎందువల్ల ఏమో ఎండ బాగా వస్తుంది కదా, అందువల్ల ఏమో ఎండ తగలకూడదు అంటారు కదా, ఇక్కడ వచ్చేసరికి ఎండ వస్తూ ఉంటుంది, ఇంకా అందువల్ల ఏమో ఆకులన్నీ రాలిపోతున్నాయి అనమాట. ఇంక ఈ కుండీ కొంచెం మట్టి మార్చేద్దామని అయితే అనుకున్నాము. ఇది పెట్టి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, అందువల్ల కూడా అయి ఉండొచ్చేమో అనిపించింది అనమాట. అందుకని మనీ ప్లాంట్ కుండీ అలాగే మట్టి రెండు మార్చేద్దామని ఇక మట్టి కూడా ఎరువు కూడా తీసుకొస్తానని అయితే అన్నారనమాట మా వారు. ఈ మనీ ప్లాంట్ వచ్చేసి మా పాపకి రెండో సంవత్సరం ఉన్నప్పుడు తీసుకొచ్చుకున్నామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పూల కుండీ అనమాట, మార్చలేదు. ఇంక అందువల్ల ఇప్పుడు మార్చాలి. అందుకని ఏమన్నా మట్టి మారిస్తే కూడా కొంచెం మొక్క అనేది మంచిగా వస్తుంది అనిపించింది అనమాట. అది కాక ఎండ కూడా తగులుతుంది, ఎండ తగలకుండా ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వట్లేదు. ఈ మల్లె మొక్క అలాగే ఈ మనీ ప్లాంట్ రెండు కూడా మా పాపకి రెండో సంవత్సరం ఉన్నప్పుడు సెకండ్ బర్త్డే అప్పుడు తెచ్చామన్నమాట. నేను ఎక్కువగా పూల మొక్కలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపను. అలా అని నాకు మొక్కలు పెంచడం ఇష్టం లేక కాదు, నాకు మొక్కలు పెంచడం చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడ రెంట్కుంటుంటాం కదా, ఒక్కొక్క చోట పెట్టుకునే ప్లేసెస్ ఉంటుంది, ఉండదు. ఈ మొక్కలన్నీ అటు ఇటు తిప్పాలంటే కష్టంగా ఉంటుంది. కొన్ని అయితే అక్కడే వదిలేసి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అందుకని మా వారిని ఎప్పుడు తెమ్మని చెప్పను, మా వారే తీసుకొస్తూ ఉంటారనమాట. మా వారికి కూడా చాలా ఇష్టము పూల మొక్కలు పెంచడం అంటే. పూల మొక్కలే కాదు, ఏవైనా మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. కూరగాయలు అయినా ఏవైనా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. కానీ పెట్టుకునే ప్లేస్ లేక నేనే వద్దు వద్దు అని చెప్తూ ఉంటాను. నేను వద్దని చెప్పినా కానీ అప్పటికి కలబంద మొక్క, ఇంకా ఈ మనీ ప్లాంట్, మల్లెపూల మొక్క, ఇంకా కొన్ని గులాబీ మొక్కలు ఇంతకు ముందు ఉన్న చోట అయితే అవి అక్కడే వదిలేసి వచ్చేసామన్నమాట. ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు కొన్ని మొక్కలు కూడా అక్కడే వదిలేసి రావాల్సి వచ్చేది. ఎందుకంటే తీసుకెళ్ళాలంటే ఒక్కొక్కసారి ప్లేస్ కూడా సరిపోయేది కాదనమాట. అందువల్ల ఓకే అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చికెన్ కర్రీని అయితే ఒకసారి చూస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి కలిపేసి ఇక్కడ చికెన్ మసాలా పొడి అయితే వేసి కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి కలుపుతున్నాను అనమాట. ఇంకా మా వారైతే వస్తూ వస్తూ చికెన్ మసాలా పొడి కూడా తీసుకొచ్చేసారు, వేయమని చెప్పారనమాట. అందుకే వేసేసాను. చక్కగా ఇలా కలిపేసి మూత పెట్టేస్తాను. అలాగే ఇంకా రైస్ అయితే చూస్తున్నాను అనమాట. రైస్ అయిపోయింది. స్మెల్ అయితే భలే ఉందండి. మా వారైతే స్మెల్ ఏంటి సూపర్గా ఉంది, తినటానికి బాగుంటుంది అని అయితే అంటున్నారనమాట. స్మెల్ బాగున్నప్పుడు తినటానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుంది కదా అని అయితే చెప్పేశాను. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ కూడా ఒకసారి చూస్తున్నాను అనమాట. మళ్ళీ 3 నిమిషాల తర్వాత కొత్తిమీర అయితే వేసేసాను. చక్కగా ముక్కలు కూడా ఉడికినాయి అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా తీసుకెళ్ళి వేడి వేడిగా తిన్నామంటే సూపర్ కదా. చక్కగా అన్నీ హాల్లో పెట్టేశాను అనమాట. ఇంకా అయితే రైస్ అయితే కొంచెం పెట్టుకొని చికెన్ వేసుకొని తింటే సూపరు. కొంచెం కీర దోసకాయ అలాగే ఉల్లిపాయ అయితే కట్ చేసి ప్లేట్లో పెట్టేశాను, నిమ్మకాయ కూడా. ఇంకా నేనైతే రైస్ పెట్టుకుంటున్నాను. చికెన్ అయితే నేను మా వారికి వడ్డించను అనమాట. ఎందుకంటే నేను ఏ ముక్కలు వేసినా సరే ఇవి ఎందుకు వేసావు, అవి వేయొచ్చు కదా అంటూ ఉంటారు. ఇక అందుకని నాకు తెలియదు చికెన్ గురించి, నీకు ఏ ముక్కలు కావాలంటే అవే వేసుకొని తినని అయితే చెప్పేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అందుకే చికెన్ వండిన రోజు మా వారే పెట్టుకుంటారు. ఇంకా నేను కూడా చికెన్ అయితే వేసుకొని, నేను ఎక్కువ గ్రేవీ తింటాను, నాకు ముక్కలు అయితే అంత ఇష్టం ఉండదు, తింటాను చాలా తక్కువ అనమాట. గ్రేవీ ఎక్కువ తింటూ ఉంటాను. నేను చిన్నగా ఉన్నప్పుడు పెళ్ళి కాకముందు అయితే ఎక్కువ మా నాన్న దగ్గరే తింటూ ఉండేదాన్ని అనమాట. చికెన్ తెచ్చుకున్నప్పుడు మా అమ్మ తినదు ఇంట్లో, ఇంకా మా నాన్న కలిపి పెడతారనమాట, చక్కగా తినేదాన్ని. చికెన్ అప్పుడు కూడా అంతే, ముక్కలు తిన్నానమాట, ఓన్లీ గ్రేవీతోటే తింటూ ఉంటాను. మా ఇంట్లో చికెన్ ఇట్లా చేయదనమాట, కొంచెం చారులాగా చేస్తుంది మా అమ్మ. అట్లా ఉంటేనే మా నాన్నకి ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా నేను వెళ్ళినప్పుడు ఇలా చేస్తానంటే ఇది ఎందుకు ఇట్లా చేసావు అని అయితే అంటూ ఉంటారనమాట. మా నాన్నకి కొంచెం చారులాగా ఉంటే నచ్చుతుంది చికెన్ కర్రీ. ఇంకా చక్కగా మా నాన్న కలిపి పెడితే మా నాన్నకాడ కూర్చొని తినేదాన్ని అనమాట. ఇంకా తర్వాత తినేసిన తర్వాత మా వారు పూల కుండీలు మట్టి తీసుకొచ్చారని చెప్పాను కదా, రెండైతే తీసుకొచ్చారండి పూల కుండీలు. ఒకటి వచ్చేసి మనీ ప్లాంట్కి, ఇంకొకటి కలబంద పెడదామని అయితే తెచ్చారంట. ఇలా అయితే చక్కగా హోల్ పెట్టేస్తున్నారు వాటర్ పోవటానికి. ఇంకా తర్వాత తీసుకొచ్చిన మట్టి అయితే ఫస్ట్ ఇందులో అయితే వేస్తున్నారనమాట. ఈ మట్టి అంతా నలగొట్టాలి, కొంచెం గట్టిగా ఉంది. ఇదిగో చూడండి, ఇంకా ఇక్కడైతే మనీ ప్లాంట్ మొక్క అయితే పూలకుండి అయితే మార్చేశారనమాట. ఇలా అయితే పెట్టేశారు. ఇంకొకటి అయితే ఉంది, దీంట్లో అయితే కలబంద పెడతాను అంటున్నారు. నేనైతే కలబందకి ఎందుకు, అది బాగానే ఉంది కదా, ఇంత పెద్దది ఎందుకు అవసరం లేదని అయితే అన్నానమాట. సరే అయితే అందులోనే ఉంచుతాను. అదైతే పెద్దది ఒకటి ఉందన్నమాట, అది ఎప్పటి నుంచి అట్లానే ఉంది. అది తీసేసి చిన్నది ఒకటి అయితే ఉంచేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడైతే ఎరువు కలిపి ఇందులో అయితే వేస్తున్నారనమాట. రెండు రకాల ఎరువు తీసుకొచ్చారండి. ఈ ఎరువు పేరు అయితే తెలియదు కానీ పూల మొక్కలకైతే ఇది చాలా మంచిదంట. ఇదిగో ఇదైతే ఒక రకం ఎరువు, ఇది వచ్చేసి ఇంకొక రకం ఎరువు. దీన్ని కూడా మనకి పూల మొక్కలు అమ్మే వాళ్ళు అయితే అమ్ముతూ ఉంటారు కదా, మట్టి ఈ ఎరువులు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే సగం మట్టి అయితే తీస్తున్నారండి. కలబంద మొక్క అయితే, కలబంద మొక్కలు ఉన్నాయి ఇందులో, అవి తీసేసి ఈ పూల కుండి పడేస్తానన్నారు. ఎందుకు వేస్ట్గా పడేయటం, ఇది బాగానే ఉంది కదా అని అయితే చెప్పాను. కొంచెం ఎరువు కలిపి ఇప్పుడు తీసుకొచ్చిన మట్టి అయితే ఇందులో వేస్తున్నారనమాట చక్కగా. ఇదిగో ఇదైతే పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాము. కలబంద మొక్క చిన్నది, కలబంద మొక్క ఇంట్లో ఉంటే మంచిది అంటారు కదా. మేము ఇంత పూల కుండీలు అండి ఇప్పుడు తీసుకొచ్చారు కదా, అంత పూల కుండీలు మాకు ఇప్పుడు మేము రీసెంట్గా ఖాళీ చేసి వచ్చేసాం కదా, ఆ ఇంటి దగ్గర అయితే మేము ఊరెళ్ళి వచ్చేసరికి పూల కుండీలు అయితే మాయం చేసేసారనమాట. పూల కుండీలు కూడా <laughs> ఎవరు తీసుకున్నారో తీసుకున్నారు. దాంట్లో వచ్చేసి నేను ఇది తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు మొక్క అయితే పెట్టుకున్నాను అనమాట. మేము పక్కన వాళ్ళని అడిగితే మాకు తెలీదు, మేము చూడలేదు, వర్షం పడ్డది 4-5 రోజులు మేము బయటికే రాలేదని అయితే అన్నారు. అప్పుడు వీడియోలో కూడా చెప్పానులే, ఇట్లా మేము ఊరెళ్ళి వచ్చేసరికి పూలకుండి మొక్క పోయిందని అయితే చెప్పాను. మాకు ఆ ఇంటి దగ్గర పూలకుండి మొక్కే కదండి, సైకిల్ కూడా పోయిందనమాట పిల్లలది. 5-6 వేలు పెట్టుకున్నాము, వాళ్ళు తొక్కింది లేదు ఏం లేదు. కొత్త సైకిల్ అనమాట, తెచ్చిన 2-3 నెలలకి ఎవరు తీసుకున్నారో తీసుకున్నారు. నేను అప్పటికి మా వారికి చెప్తూనే ఉన్నాను, లాక్ పెట్టొచ్చు కదా, చైన్ ఉంటుంది కదండి లాక్ తోటి, అది ఇది తీసుకొచ్చి పెట్టేశామంటే ఎవరు తీసుకోరు అని చెప్పాను. కానీ మా వారి ఇంట్లో ఇక్కడ ఎవరు తీసుకుంటారు, ఇక్కడికి వచ్చి ఎవరు తీసుకోరు అన్నట్టుగా మాట్లాడారనమాట. పోయిన తర్వాత నేను చెప్పినప్పుడు వినలేదు కదా, ఇప్పుడు చూడు ఏమైందో పోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే నేను అనుకున్నాను ఇట్లా పోయిద్దని అని అయితే అంటారనమాట. చాలామంది ఇళ్ళల్లో ఇలానే జరుగుతుందండి. ఇంట్లో లేడీస్ ఏమన్నా చెప్పినప్పుడు వాళ్ళకి అట్లా ఎందుకు జరిగిద్ది అది ఇది అని వాళ్ళు చెప్పింది అస్సలు వినరు. పోయిన తర్వాతేమో మేము అలా జరిగిద్దని అనుకున్నామా, మాకేం తెలుసు అలా జరిగిద్దని ఇట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. అలా జరిగిద్దని ముందు ఆలోచనతోనే కదండి ఇంట్లో లేడీస్ మీకు చెప్పేది అలా చేయండి ఇలా చేయండి అని. చెప్పిన మాటేమో వినరు. తర్వాత ఏమో అలా జరిగిద్దని మాకేం తెలుసు, మేమేమన్నా కలగన్నామా పోయిద్దని, ఇట్లాంటి మాటలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకు ఇలా చూస్తూ ఉంటారు కొంతమంది. ఓకే అండి. నేను అప్పుడు ఆ సైకిల్, అలాగే మా ధనుష్కి బైక్ ఇందాక కిందకి తీసుకెళ్ళాను కదా, ఆ బైక్ ఇవి కూడా వద్దనే చెప్పాను అనమాట. మా వారు మాత్రం నా మాట అస్సలు వినిపించుకోరు. నేను ఏది వద్దన్నా సరే అండి పిల్లలు అడగగానే కొనిపించేస్తారనమాట. ఎందుకు అట్లా వేస్ట్, మనకి ఉండటానికి ప్లేస్ అంతంత వరకు ఉంటుంది, మళ్ళీ వీళ్ళకి సైకిల్ ఈ బైక్ ఇవన్నీ ఎక్కడ పెట్టడానికి అవసరమా, వీళ్ళకి తొక్కడానికి ప్లేస్ ఉండదు ఏముండదు, అవి ఉట్టిగానే చూసుకుంటూ ఉండాలని చెప్తూ ఉంటాను. మా వారేమో వినిపించుకోరు, నేను చెప్తూనే ఉంటాను, మా వారు చేసేది చేస్తూనే ఉంటారనమాట. ఇంకేం చేస్తాము, ఏం చేసేది లేదు. ఇంక తీసుకొచ్చిన తర్వాత నేను తేకముందు గొడవ చేస్తాను కానీ తెచ్చిన తర్వాత ఇంకేం అననమాట. తీసుకొచ్చాక ఎంత గొడవ చేసినా వేస్ట్, చెప్పేదైతే తేకముందు చెప్పాలని అలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట నేను. ఓకే అండి. ఇక తర్వాత వచ్చేసి నేను గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు తోముకున్నాను అనమాట. ఇంకా తర్వాత మా వారు పూల మొక్కలు పెడుతున్నారు కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దామని వస్తే మొత్తం మట్టి మట్టి అయిపోయిందనమాట. ఇదంతా కడగాలి. ఈ గోడకు కూడా కొంచెం మట్టి అంటుకుంది, అదంతా ఇప్పుడే క్లీన్ చేస్తే పోయిద్ది, లేకపోతే అట్లానే ఉండిపోద్ది. అదంతా కడిగేసిన తర్వాత ఇంక ఇక్కడ మా పాప అయితే వచ్చేసింది అనమాట స్కూల్ నుంచి, అదే పిక్నిక్కి వెళ్ళింది కదా, చక్కగా వచ్చేసి అక్కడ ఏం జరిగింది ఏంటి అన్ని విషయాలు అయితే చెప్తుందనమాట. వెళ్ళేటప్పుడు చక్కగా 2 జల్లేసి పంపించేసాను. ఇప్పుడు వచ్చేటప్పుడు చూడండి మొత్తం జుట్టు అయితే ఒక పిలకేసుకొని వచ్చేసింది అనమాట. లాస్ట్ ఇయర్ గోల్డ్వి చెవలి పోగొట్టుకుందండి లాస్ట్ ఇయర్ టూర్ వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే నార్మల్వే పెట్టాను అనమాట, అది కూడా ఒకటి పోగొట్టుకొని వచ్చింది. ఇంకా బంగారమైనా అంతే అనమాట, చేసేది ఏం లేదు. అందుకే మా పాపకి బంగారం పెట్టాలంటే భయం అవుతుంది. ఇప్పటికి 2-3 సార్లు పోగొట్టిందండి గోల్డే. ఇంకా పెట్టినా కానీ మళ్ళీ అట్లానే చేస్తుంటుందేమోనని భయం అనమాట. అది కాక మా పాప చెవులకి చిన్న తమ్మిలన్నీ అనమాట, పట్టట్లేదు అవి ఎందుకనో ఏమో. తర్వాత వచ్చేసి మా వారైతే అక్వేరియం కూడా క్లీన్ చేశారండి చక్కగా ఈరోజు. చూడండి నీట్గా క్లీన్ అయిపోయింది.